అలా సీతమ్మను శ్రీరాముని సమక్షంగా కూర్చోపెట్టిన తర్వాత మాతా కౌసల్య ఆనందము పెంచే శ్రీరామునితో ఈ విధముగా చెప్పినారు. ఓ రఘునందన, నీకు కళ్యాణము అవుగాక. ఈమె నా పుత్రి సీత నీ సహధర్మచారిణి రూపములో ఉపస్థితము అయినది. ఈ నా పుత్రి సీతను నీవు సహధర్మచారిణి రూపములో స్వీకరించు అని తన చెయ్యి రాముని చేతిలో తీసుకోమని చెప్పారు. ఆ పరమపతివ్రత మహత్తర సౌభాగ్యవతి ఛాయలా నీతో సమానముగా నీ వెనకనే ఎప్పుడూ ఉంటుంది. ఈ మాటలు చెప్పిన తర్వాత మహారాజు జనకుడు శ్రీరాముని చేతిలో మంత్రముతో కూడిన పవిత్రమైన సంకల్ప జలము విడిచినారు. ఆ సమయములో దేవతలు ఋషులు ముఖముతో జనకునికి సాధు సాధు, చాలా మంచిది, చాలా మంచిది అని నాలుగు వేపుల నుండి వినపడసాగింది. దేవతలు ఆనందముతో దుందుభి మరియు ఆకాశము నుండి పూలవర్ష కురిపించారు. ఈ విధముగా మంత్రము సంకల్పము జలముతో తన పుత్రి సీతను దానము ఇచ్చి హర్షముగా ఉన్నారు మహారాజు జనకుడు. చాలా హర్షముతో ఉన్న మహారాజు జనకుడు లక్ష్మణునితో, ఓ లక్ష్మణ, నీకు కళ్యాణము అవుగాక, ముందుకిరా, ఇదిగో తనే ఊర్మిళ, నీకు నీ సేవ కోసమని ఇస్తున్నాను, తనని నీవు స్వీకరించు అని తన చేతిలో